నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రేమలో పడే ముందు వారి వ్యక్తిత్వం గురించి బాగా పరిశీలించిన తరువాతే ముందుకు వెళ్ళండి. ఆకర్షణకు లోనై ప్రేమలో పడితే మాత్రం నిలువునా మునిగిపోతారు, జాగ్రత్త. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రేమలన్నీ కూడా డబ్బు, అవసరం, ఆకర్షణ చుట్టూనే తిరుగుతున్నాయి. నిజమైన ప్రేమలు చాలా తక్కువే ఉంటున్నాయి. అందుకే ఆకర్షణకు లోనవ్వకుండా ఎదుటి వారిలో నిజమైన ప్రేమ ఉందో లేదో తెలుసుకుని ముందుకు వెళ్ళండి. జాగ్రత్త పడడం వల్ల రాబోయే రోజుల్లో బాధపడే అవసరం రాదు. ఈ రాశి వారు లవ్ మేట్ ను కలిసే అవకాశాలుంటాయి. అహంకారాన్ని, మొండితనాన్ని విడిచిపెట్టండి, మీకు మేలు కలుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మేలు కోరేవారు చెప్పిన మాట వినకుండా మీకు నచ్చినట్లు చేయడం వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. జీవిత భాగస్వామి ఎచ్చదనాన్ని ఈ రోజు పూర్తిగా అనుభవించబోతున్నారు. ఈ విచ్చలవిడితనం మిమ్మల్ని విషాదంలోకి తోసేస్తుంది, నిరాశకు గురి చేస్తుంది. కానీ స్వయంగా చేసుకున్న గాయం కాబట్టి దీని గురించి ఏడవడం అనవసరం. మీరు చేతులారా చేసుకున్న మీ స్వయంకృత అపరాధం. విద్యార్థులు కష్టపడి చదువుకోవడం వల్ల మంచి విజయాలను సాధిస్తారు. కుటుంబ కార్యకలాపాలపై దృష్టి పెరుగుతుంది. ముఖ్యమైన విషయాల పట్ల శ్రద్ధ వహిస్తారు. వ్యక్తిగత విషయాలలో మెరుగైన పనితీరు ఉంటుంది. కోపం తగ్గించుకొని మీ భాగస్వామిని సరిగ్గా అర్థం చేసుకోవడం వల్ల శృంగారంతో కూడిన క్షణాలను గడుపుతారు. కోపావేశాలను తగ్గించుకుంటే మీ బంధం బలపడుతుంది, లేదంటే బీటలు బారుతుంది, జాగ్రత్త. ఈ రోజు మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఒక శుభవార్త అందడం వల్ల ఎగిరి గంతేసి మీ మిత్రులకు పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి ఈ రోజు చాలా జాలీగా గడపబోతున్నారు. కానీ ఆ శుభవార్త మీ జీవితాన్నే మార్చేస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కష్టపడి పని చేయడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీ మేలు కోరే వారితో బాగా ఆలోచించి తీసుకున్న ఏ నిర్ణయమైనా సరే మీకు చాలా అద్భుతమైన ఫలితాలనే ఇస్తుంది. ఈ రాశి వారి పరిహారం వచ్చేసి ఉదయాన్నే సూర్యోదయానికి ముందు స్నానం చేసి ఒక బకెట్ నీళ్లల్లో రాళ్ల ఉప్పు ఒక గుప్పుడు వేసి ఇల్లంతా ఎక్కడా పొడి లేకుండా తడిబట్ట పెట్టేయండి. తర్వాత ఒక మట్టి పాత్ర గాని లేదంటే రాగి పాత్ర గాని తీసుకోండి. అందులో ఒక గుప్పుడు రాళ్ల ఉప్పు వేసి నిండా నీళ్లు పోసి అందులో ఒక 5 లవంగాలు వేసి మీ ఇల్లంతా తిప్పండి.
విప్పిన తరువాత మీకు అవకాశం ఉంటే పారే నీటిలో ఆ నీటిని కలపండి. లేదంటే ఇంట్లో కాకుండా బయట బకెట్ పెట్టి బకెట్లో నీళ్లు పెట్టి అందులోనైనా పోసెయ్యండి. తరువాత ఆ నీటిని మీ ఇంటి ఆవరణ దాటి బయట పారబోయండి. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మీకు చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.